హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో కొబ్బరి ఉండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని కూడా వేసుకోండి. వాటర్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మెజర్మెంట్స్ అన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే మీకు ఈ రెసిపీ అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం పూర్తిగా మెల్ట్ అయ్యేంత వరకు ఈ విధంగా మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ విధంగా కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా మెల్ట్ అయిపోయి ఈ విధంగా చిక్కగా మనకి బెల్లం సిరప్ అనేది రెడీ అవ్వాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మనం ఉంచినట్లయితే బెల్లం వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చిక్కగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఇందులోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని అనేది వేసుకోండి. ఈ రెసిపీకి నెయ్యి చాలా తక్కువ పడుతుందండి, నెయ్యి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది వేసుకున్నాను. నెయ్యి కాగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇక్కడ నేను బాదం పప్పుని, జీడిపప్పుని ఈ విధంగా సన్నగా తరిగి యాడ్ చేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇంకొక పావు టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని కొబ్బరి తురుముని, పచ్చి కొబ్బరి తురుముని 1 కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని తీసుకున్నాం కదండి, పచ్చి కొబ్బరి తురుము అనేది 1 కప్పు వరకు తీసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాలు మాత్రమే దీన్ని నెయ్యిలో ఫ్రై చేసుకోండి. ఇది ఓవర్గా ఫ్రై అవ్వకూడదండి, పచ్చి కొబ్బరి అనేది లైట్గా ఫ్రై అయితేనే ఈ నెయ్యి ఫ్లేవర్ కోసమే 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పచ్చి కొబ్బరిని ఈజీగా ఈ విధంగా తురుము పట్టి తీసుకోవాలనుకుంటే పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని కోర్స్గా మిక్సీ పట్టి తీసుకోండి, ఈ విధంగా వస్తుంది. 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ని యాడ్ చేసుకోండి. బెల్లంలో ఏమన్నా నలకలు ఉన్నాయంటే ఇవి ఇక్కడ ఫిల్టర్ చేసి యూస్ చేసుకోవచ్చు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పచ్చి కొబ్బరి తురుము బెల్లం రెండు కలిసే విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవటం చాలా ఈజీ అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఓవర్ స్వీట్ లేకుండా, ఎగుటు కొట్టకుండా ఎన్ని తిన్నా కూడా తినాలనిపించే విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. ఇలా 2-3 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు దీన్ని కంటిన్యూస్గా కలుపుకోండి. మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఈ బెల్లం ఉండల్లోకి డ్రై ఫ్రూట్స్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. నేను మా పిల్లలకు కొంచెం హెల్తీగా పెట్టడం కోసం ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మీరు ఇది వేసుకోకపోయినా కూడా ఉండలు చుట్టుకొని బెల్లం ఉండల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనకి కంప్లీట్ అయిందా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే, కొంచెం మిశ్రమాన్ని చేత్తో తీసుకొని ఉండలాగా చేసి చూడండి. ఉండలాగా అయిందంటే మనకి ఇది పర్ఫెక్ట్గా కుదిరిందని అర్థము. నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి మీరు పాకం కూడా నేను చూపించిన విధంగా పట్టినట్లయితే మీకు చాలా పర్ఫెక్ట్గా కొబ్బరి ఉండలు వేయటం అనేది వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఉండలాగా రావాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వీటిని ఉండలుగా చుట్టాలండి. వేడి మీద ఇవి ఉండలాగా రాదు. ఇలా చల్లారిన తర్వాత మీకు కావాల్సిన సైజులో మిశ్రమాన్ని తీసుకొని ఈ విధంగా ఉండలాగా చుట్టుకోండి. చూడండి ఎంత ఈజీగా ఉండలాగా వచ్చిందో, చేతికి కూడా ఏం అంటుకోదు. ఇదే విధంగా మిశ్రమం మొత్తాన్ని ఉండలుగా ప్రిపేర్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. చూసారు కదా, మనకి ఫెస్టివల్స్ టైంలో ఎక్కువగా మనకి ఇంట్లో పచ్చి కొబ్బరి అనేది ఉంటూ ఉంటుంది. ఆ పచ్చి కొబ్బరితోటి ఈ విధంగా sweet recipe చేసుకున్నట్లయితే పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. ఇది స్టోర్ కూడా చేసుకోవచ్చు, 1 వీక్ పైన ఇది స్టోర్ ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా నేను ఇక్కడ తీసుకున్న ఒక కప్పు కొబ్బరి తురుంకి ఇక్కడ నాకు 8 వరకు కొబ్బరి ఉండలు అనేవి ప్రిపేర్ అయినాయి. చూసారు కదా ఎంత చక్కగా లోపల జ్యూసీ జ్యూసీగా ఉందో, పంటికి కూడా ఏమాత్రం అంటుకోకుండా చాలా బాగుంటుందండి. ఇదే మెజర్మెంట్స్ తోటి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. Thank you for watching.